కరీంనగర్ జిల్లా శంకరపట్నం మండల కేంద్రంలో బుధవారం కేశపట్నం ఎస్ఐ శేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో రోడ్డు భద్రతా మహోత్సవం 2026 ఘనంగా నిర్వహించారు. ఏసీపీ మాధవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. స్థానిక ప్రైవేట్ పాఠశాల నుండి ప్రారంభమైన బైక్ ర్యాలీలో హెల్మెట్ ప్రాధాన్యత ప్రజలకు అవగాహన కల్పించారు. అనంతరం వాహనదారులకు హెల్మెట్లను పంపిణీ చేశారు. ప్రతి ఒక్కరూ ట్రాఫిక్ నిబంధనలు పాటించాలని, ప్రమాదాలకు నివారణ సహకరించాలని ఏసీపీ కోరారు. ఈ కార్యక్రమంలో సర్పంచ్లు, ఉప సర్పంచ్లు తదితరులు పాల్గొన్నారు.
కెమెరా. సో మీరందరూ కూడా మా ఎస్ఐ గారు చెప్పినట్టుగా సీసీ కెమెరాలు మనము యాక్చువల్గా 2015-16 ఆ ప్రాంతంలో 18 వరకు 19 వరకు అన్ని గ్రామాల్లో కరీంనగర్ కమిషనరేట్ అన్ని గ్రామాలు హామ్లెట్స్లో సీసీ కెమెరాలు పెట్టుకోవడం జరిగింది. కరీంనగర్ కమిషనరేట్ ఫస్ట్ ప్లేస్ అన్ని చోట్ల హామ్లెట్స్లో కూడా కెమెరాలు పెట్టుకున్న గ్రామాల విషయంలో. కాబట్టి మళ్ళీ ఒకసారి అంటే పెట్టుకోవడం ఒక ఎత్తు అయితే వాటిని కాపాడటం ఇంకొక ఎత్తు. అది సరిగ్గా పనిచేస్తుందా లేదా, ఎలా పనిచేస్తుంది, ఎందుకు పనిచేయట్లేదు, వాళ్ళకి మనకి వారంటీ ఉన్నా కూడా మనం వాటిని గమనించకపోతే అది అట్లే పోతుంది. సో దయచేసి ఒకసారి పెట్టిన కెమెరాస్ని ఎక్కడైతే కోతులు పీకి పడేయడం వలన కానీ, లేకపోతే టెక్నికల్ ప్రాబ్లమ్స్ వచ్చి పట్టించుకోకపోవడం వలన కానీ పాడైపోయి ఉన్న వాటిని కొంచెం రిపేర్ చేయించండి, మీ బాధ్యత తీసుకొని ఆధార ఉంటారు. సో మేము చేసే ఒకరు 100 మంది చేసే పని ఒక్క కెమెరా పనిచేస్తుంది కాబట్టి వీలున్నంత వరకు మీరు అందరూ కూడా కెమెరాలు ఇన్స్టాలేషన్ చేయాలని కోరుకుంటూ, చేస్తారని కూడా భావిస్తూ, మాటిచ్చిన ప్రకారంగా చేస్తారని, మా ఎస్ఐ గారికి మాటిచ్చిన ప్రకారంగా చేస్తారని భావిస్తూ అందుకు మీకు అందరికీ కృతజ్ఞతలు. మీ గ్రామంలో ఎవరు పెట్టినా కెమెరాస్ కొత్త ఇన్స్టాల్ చేసినా, వాళ్ళు పాత రిపేర్ చేయించినా నాకు చెప్పండి, నేను డబ్బులు పంపిస్తా.